మరి ఇది ఎవరికి చెప్పాలో అర్థం కావడంలే. నేనైతే అదేదో ఒక సామెత ఉంది, చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, పనికి పని లేనోడు ఏం చేసినాడు, పని లేనోడు ఎవరా చెప్పండి రా, పిల్లి తల
బరిగినాడు.
బరికినాడు గోకినాడు.
గోకినాడు.
అది నాకు అది వర్తిస్తుంది, అది నాకు వర్తిస్తుంది. ఏళ్ళ పనిలే బాటలే నా కొడుకు నేను. అందరికి అదే అనుకుంటారులే, దేశంలో కూడా అదే అనుకుంటారు, పనిలే ఇడు పని లేదు బాటలేదు యాదోటి ఒకటి పిల్లి తల కొరుకుతా అన్నాడు అని. నిన్న కొద్దిగా కలెక్టర్ని అందరికి నమస్కారం వచ్చినప్పటి నుంచి పెట్టలే, 3 నెలల నుంచి హాస్పిటల్ ఉన్నానని చెప్పి ఒక నమస్కారం పెట్టేదానిపైన దానికి కాకుండా నా చాలా ఆప్తుడు వాడికి పెరాలిసిస్ వచ్చింది, హాస్పిటల్కి పోదామని పోతా ఉన్నా. నేను పనిలేను, యాదో ఒక పిల్లి కొరకాలి, ఇప్పుడు తల కొరకాలి, లేకపోతే నాకు కాదు. ఇప్పుడు హైదరాబాద్లో ఏం పెట్టినారు, హైడ్రానా బాడ్రానా ఏదో పెట్టినారు, అరిసిందే అరిసిందే. ఆ బుక్కరాయ సముద్రం సందు ఇటు దిగుతాం చూడు, ఒకప్పుడు వర్షాలన్నీ వచ్చి మా లారీ, ఆ సిమెంట్ లారీలన్నీ పడిపోయిండే. బతికుందా మీకు? ఇది బుక్కరాయ సముద్రం వాళ్ళకు కూడా, అయ్యా నేను ఆడ చదువుకున్నానా స్వామి, ఏదో ఎగ్జామ్ రాసేదానికి అప్పుడు మా నాయన జిల్లా బస్ చైర్మన్ అయితే ఆడొక ప్రిన్సిపల్ ఉండే పెద్ద ఆయన, ఆయన నాకు ఒక 3 నెలలు ట్యూషన్ చెప్పినాడు. అంటే ఆయన హాల్లో కూర్చుంటే ఆయన ఏదో హోంవర్క్ చేయి, అది చేయి, ఇది చేయి, నాకు వర్క్ ఇచ్చిపోయేవాడు. సో నాకు కూడా కొంత బాధ్యత ఉంది. అర్థమైందా తమ్ముడు? హైదరాబాద్లో ఏం పెట్టినారు, ఎందుకు పెట్టినారు? కాదు, అప్పుడు ఎవరో పట్టించుకోకుండా వదిలిపెట్టిన దానికి మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యి ఏమైపోయింది, మరదలు రావడం, చేయడము, కొట్టుకుపోవడం. ఈ పొద్దు బాధాకరమే వాళ్ళు తీయాలంటే. నేను బుక్కరాయ సముద్రం పోలీసు దాటే సప్పటి వస్తుంది, ఇట్లా సిద్ధలాపురం పోతుంది, ఇట్లా వస్తుంది. ఆడ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది అనుకుంటా.
ఏమయ్యా ఇది ఎంఆర్ఓ ఆక్రమిస్తానాడా, లేకపోతే ఏమైనా ఎంఆర్ఓ లాలూచుబడినాడా? మరి బుక్కరాయ సముద్రంలోకి ఎవరికి కావట్లేదా? ఏమైపోయింది చూడండి. కాలువ, పెద్ద కాలువ, చెరువులో నుంచి వచ్చే కాలువ, నీళ్ళు ఎక్కువ వస్తే ఆడ తూమో ఏమో ఉంటే తిరిసేది. ఏమయ్యో ఆఫీసర్లకు ఎవరు కనపడలేదా? పక్కనే సులభ కాంప్లెక్స్ కట్టినారు, ఆడి అదే ఎంట్రీ అయింది. రోజు పోతావు కదా, రోజు పోతున్నారు కదా, అయిపోయింది కాలువ. నేనేమనంటే ఈ నా కొడుకు అదే చెప్తేనే అదేదో సామెత, పని లేనోడు యావత్ ప్రపంచంలో నన్ను అదే అనుకుంటారు. ఆ పొద్దు నీళ్ళు వచ్చినప్పుడు ఫోటోలు ఇంకా ఉన్నాయి, తాడిపత్రి లారీలు బల్కర్లు కింద పడినాయి. ఏ ఎవరికి కావటదమ్మా బుక్కరా సముద్రంలోకి? వాడెవడో ఈ ఆక్రమించేది నాట్లాడేవాడు బలవంతుడే, మనకి చెప్పలేకపోతా అంటారు. నాకు ఇది అదే చెప్తారు, మీ పేపర్ వాళ్ళు రాస్తారు, ఆయనే రాజు, ఆయనే మంత్రి, ఆయనే అన్నీ అని. నా చిన్నప్పుడు ఉన్న కాలువ, దాని పేరే కాలువగడ్డ అయిపోయింది, అది అయిపోయింది. అది కూడా ఏమా బుక్కరా సముద్రం ఎవరికి ఏం కావట్లేదా? ఈ ఇండియాలో అదే ప్రాబ్లం. వాని ఇండ్లు, వాని పిల్లలు, వాడు ఉన్నాడు బుక్కరాజంలో. పేరు యాదవుడు ప్రసాద్ ఉన్నాడు, నాకు ఫ్రెండులే ప్రసాద్, లక్ష్మయ్య కొడుకో. ఎవరికి కావట్లే. నేను ఇవన్నీ మాట్లాడితే ఏమప్ప నా కొడుకు ఏం పొద్దుపోదా, అదే పిల్లి కరుగుతాను స్వామి, పొద్దుపోను నా కొడుకు నేను, పొద్దుపోను నా కొడుకు ఎవర్రా ఈ ప్రపంచంలో? ప్రభాకర్ రెడ్డి. ఈ జర్నలిస్ట్ వారు నేను ఏదైనా చెప్తే దానికి అసలు అర్థమే కాదు. మన ఒక ఆయన రాసినాడు, ప్రభా ఆయన, ఈవినింగ్ ఎడిషన్. ఉండలేనాయా, క్షమించండి. ఒక మెయిన్ రోడ్, ఎంఆర్ఓ ఆఫీస్ ఆడే, పోలీస్ స్టేషన్ ఆడే, కాబట్టి ఇచ్చుకోండి. ఇంకా రేపు వస్తానే ఫ్లడ్ వచ్చింది మంచిది, అవి అసలు అర్థమే కావడం లేదు. ఆడ పాప ఒక చెరువు అదేదో అయింది, చూడుకోండి వాళ్ళ పరిస్థితి. ఇంకే అంటారు, యాడికి చచ్చినాడు దొంగనా కొడుకు, ఎమ్మెల్యే గాడు, కలెక్టర్ గాడు రాలే, ఎంఆర్ఓ గాడు రాలే, ఆనాడు రాలే, ఈ నా కొడుకు రాలేని వాళ్ళు గొగ్గోళ్ళు. మీరు క్లీన్ చేపిస్తారా చేపియండి.
ఆడ కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ చేస్తారు రోడ్లో, మొత్తం ఎత్తుతా. ఇది ఎవరికైనా అనుకోండి, ఎవరికైనా అనుకోండి, నేను పబ్లిక్ ఇంట్రెస్ట్లో చెప్తున్నా. దీపావళి తర్వాత అట్లే ఉంటే ఎంఆర్ఓ గారు ఆడ నీకు డబ్బులు అవసరం లేదు. పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నాయి, ఒక్కొక్కరి దగ్గర 40-50 ప్రొక్లైన్లు ఉన్నాయి, 200 300 టిప్పర్లు కూడా ఉన్నాయి. నువ్వు ఎత్తిపిస్తావా, నేను ఎత్తమంటావా? ఏంటికే ఉద్యోగాలు మీకు? మళ్ళీ నిన్న కూడా మీటింగ్ అయింది ఎమ్మెల్యేలది, ఒక్కరికి ఇంట్రెస్ట్ లేదు. కాలువ నీళ్ళేమో టయానికి రావాలా, కాలువ నీళ్ళేమో టయానికి రావాలా. ఆ కాలువలో ఆ జంబు అంట ఒక సన్న ఏడ బొక్క ఉంటే మూలకం బొస ఇంతలావే ఉంటుంది. మొన్న మా వాళ్ళందరూ అంటే పెడితే మినిస్టర్ గారు ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, రేపు వచ్చినప్పుడు ఇస్తాం పో అంటే ప్రజలు కష్టపడతారని చెప్పి నా కొడుకు పెడితే ఏమవుతుంది తెలుసా? కంప అది దండిగా ఉండి ప్రొక్లేన్ పీకుతామంటే అంత సిమెంట్ అంతా పోతుంది. ఏమయ్యా బతికేది నువ్వు కదా, ఇంత సన్న కంపు ఉన్నప్పుడే దిగి ఎట్లాను? మీకు నోట్లో పెట్టాలా, మీకు నోట్లో పెట్టాలా. ఎమ్మెల్యే గాడు, మున్సిపల్ చైర్మన్ గాడు ఏడ చచ్చినారంట, ఏడ చచ్చినారు, మీరు ఏడ చచ్చినారు? మీ కాలం మీరు బాగుపడే కాలం అని అమ్మ ఆ కంప ఇంత వస్తుంది ఏం పీక్కూడదా? 36 లక్షలు అయింది, 36 లక్షలు ఏడు తెస్తుంది? బాధాకరం. బుక్కరాసంలో చెప్తానా, నేను ఆడ చదువుకున్నా, నా బాధ్యత. నేను చెప్ప పంపిస్తా రండి, మీకు ఎవరికెవరు ఇంట్రెస్ట్ ఉందో మొత్తంలో ఆ నుంచి ఆడి వరకు దిగుతా. ఏం ఇండ్లుంటే ఈ బుద్ధి ఏం చేస్తారు? తిడతారు రేవంత్ రెడ్డిని. ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పుడు తిడతారు, ఇప్పుడు పీక్తాడు ఇప్పుడు తిడతారు. ఎట్టికి వచ్చినాం రా మేము ఎమ్మెల్యే గారు పాలిటీషియన్స్. చెప్తే చాలా ఉంది, చెప్పకూడదు, బాగుండదు. టీచర్లు ఏమనుకోవద్దండి, మా గురువులు అంటే చాలా చాలా గౌరవం. అమ్మా నాన్నతో పోల్చినారా మిమ్మల్ని. ఎలక్షన్లో పే ఫోనా మీరేం చెప్తారమ్మా మా పిల్లలకి? నా పని అయిపోయిందిలే, నువ్వు ఒకవేళ నన్ను అన్యాయం కాదులే.
బాధ. పే ఫోన్లో అక్కడికేదో సపరేట్గా పెట్టింటే పే ఫోన్లా ఎవడు అడగడు, చెప్పలేడు. కూడా నేను చెప్తా ఎట్లా నన్ను ఏదో పనికి నా కొడుకుని, ఏ పల్లె నా కొడుకు ఎవర్రా ఈ అనంతపూర్ డిస్టిక్లో ఉంటే ప్రభాకర్ రెడ్డి గాడు. పే ఫోన్లు మేము ఎవరు చెప్పుకోవాలా? మా గురువులే ఎట్లా అయితే. No, very sorry. పొద్దున్నే అందరూ జీన్స్ వేసుకుంటే టీ షర్ట్లు వేసుకుంటే ఒక్కరికి ఏమి కాదు. డ్రెస్లో మార్పు ఉంది కానీ ఇక్కడ మార్పు లేదు. చాలా మందికి జీన్స్ అంటే తెలియదు, ఏందో బలి వేసుకుంటున్నారు జీన్సా. వానమ్మ అది ఎనువులు కాసే నా కొడుకులు వేసుకునేవాళ్ళు అమెరికాలో. ఎద్దులు ఎనువులు కాసుకుంటే నా కొడుకులు వేసే నా కొడుకులు. అది గుర్రాల మీద పోతారు ఇంత దూరమా, వాళ్ళకి స్నానాలు గిల్లు చలికి ఏం స్నానం చేసేస్తారు. అందుకే టైట్గా వేసుకొని ఇంకా మన వాళ్ళు గాలి లేకుండా వేసుకుంటారు దాన్ని. వాళ్ళు బ్రీచెస్ కూడా అంటారు, ఈడంతా చర్మం కూడా వేసుకుంటారు. గుర్రం మీద ఉండి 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 చిరుగుతుంది అని. ఈ క్లాత్ పెద్ద లా ఉంటుంది, చలికి తట్టుకుంటుంది. గుర్రం మీద 10 రోజులు ఉన్నా కానీ ఏం కాదని మనం స్టైల్ అయిపోయినాం. డ్రెస్ ఏమో అమెరికా మాదిరి, వేరే కంట్రీ లేదు. ఆఫ్రికా కూడా మేము చాలా రూల్స్ ఫాలో అవుతారు వాళ్ళు. ఇది పరిస్థితి. అంత మట్టి వేస్తా అంటే ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు? కలెక్టర్ చూసుకుంటాడా? ఎన్నేం చూసుకుంటాడు కలెక్టరా? ఒకప్పుడు కలెక్టర్ అంటే రాజు. ఈ ముందు కలెక్టర్ అంతా తక్కువ పని యాది లేదు, అన్నీ ఆయనకేనా? స్పందన అంట, స్పందన. ఏం స్పందన? అది చేయాల్సి మళ్ళీ ఎంఆర్ఓ గాడు ఇక్కడ కిందనే మళ్ళీ ఆ నుంచి సంతకం పెట్టి ఆయన పంపిస్తాడు. దానికి కూడా పాపం ఆయనేనా? Today fourth class empire very powerful, not the big bosses, right? ఏదైనా చూస్తే తట్టుకోలేను నేను, ఎవరినో ఏమనాలని కాదు, దయచేసి మన్నించండి. కానీ పని అయితే చేస్తా, చేస్తా. ఒక్కటే దినం 10 ప్రొక్లైన్లు పెడతా, 40 టిప్పర్లు పెడతా. ఒక్కరు ఇల్లున్నా కానీ తీసి పారేస్తారు. రేపు ఫ్లడ్ వస్తే ఎంతమంది నాశనం అయిపోతారు. రైట్ అమ్మా, sorry, with pain I'm telling you, with pain I'm telling you. Thank you.